సేవల వేదికగా ఈ Tata MD digital nerve centre పనిచేయబోతోంది.
అమరావతి నిర్మాణ రూపశిల్పి, దేవతల రాజధాని పైనున్న ఆ ఇంద్రుడిదైతే మన ఆంధ్ర ప్రజల కలల రాజధాని ఈ అమరావతి, ఈ చంద్రుడిది. మన నిరీక్షణకు ఫలితంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, మన ఆంధ్రప్రదేశ్ రూపశిల్పి, నవ ఆంధ్రప్రదేశ్ నిర్మాత గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
పరిపాలించర స్వాత్మికుడా,
వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం.
తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
మన రాజధాని అమరావతికి శిలా స్తంభాన్ని వేయడమే కాదు, అదే స్థలాన్ని ప్రపంచం గుర్తించేలా తీర్చిదిద్దాలన్న దీక్షా కంకణ బద్ధుడు మన చంద్రబాబు గారు. చంద్రబాబు గారు అంటే పని చేసే శబ్దం కాదు, పనితీరు మాట్లాడే పాలన. చంద్రబాబు గారు అంటే కలల్ని కన్న నేత కాదు.